ఈ మొక్క మీ ఇంట్లో ఉంటే ఇంటిల్లిపాది ఆయురారోగ్యాలతో ఉంటారట. ఆ మొక్క ఏంటో తెలుసుకుందాం. ఈ భూమిపై ఎన్నో రకాల వృక్ష జాతులు ఉన్నాయి. కొన్ని మొక్కల దశలోనే ఉంటే కొన్ని మాత్రం మహావృక్షాలుగా భారీగా ఎదుగుతాయి. అయితే ayurvedam ప్రకారం ఈ భూప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మొక్క ఏదో ఒక ఔషధ గుణాన్ని కలిగి ఉంటుంది. కొన్ని మొక్కలు, వృక్షాలు అనేక ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. అంతెందుకు, మనం ఇప్పుడు వాడుతున్న చాలా వరకు ఇంగ్లీష్ మెడిసిన్స్కు మొక్కలు, చెట్లకు చెందిన ఆకులు, పండ్లు, వేర్ల నుంచే తయారు చేస్తారు. అయితే ముందు చెప్పినట్లుగా అనేక రకాల ఔషధ గుణాలు కలిగిన మొక్కల విషయానికొస్తే అలాంటి వాటిలో saraswathi మొక్క కూడా ఒకటి. దీన్నే బ్రాహ్మణి, బ్రాహ్మి అని కూడా పిలుస్తారు. ఈ క్రమంలో ఈ మొక్క ద్వారా కలిగే అద్భుతమైన ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. పేరుకు తగినట్లుగానే saraswathi మొక్క ఆకులు మెదడు పనితీరును మెరుగుపరచడంలో బాగా ఉపయోగపడతాయి. ఇవి జ్ఞాపక శక్తిని పెంచుతాయి. నిత్యం 4 saraswathi ఆకులను అలాగే నమిలి తింటుంటే మేధస్సు పెరుగుతుంది, మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. ఇక రెండవది, పాఠశాలలకు, కళాశాలలకు వెళ్లి చదువుకునే విద్యార్థులు ఆ మొక్క ఆకులను బాగా నలిపి రసం తీసి దాన్ని పాలలో కలుపుకొని నిత్యం తాగితే వారి జ్ఞాపక శక్తి వృద్ధి చెందుతుంది, చదువు కూడా బాగా వస్తుంది. ఇక పచ్చ కామెర్లు వచ్చిన వారికి ఈ మొక్క ఆకుల నుంచి తీసిన రసాన్ని నిత్యం తాగిస్తుంటే వెంటనే కోలుకుంటారు. saraswathi ఆకుల రసాన్ని నిత్యం తాగుతుంటే ఆయుష్ పెరుగుతుంది. ఈ మొక్క ఆకుల నుంచి తీసిన రసం రక్తాన్ని శుభ్రపరుస్తుంది. కొంత వామును తీసుకొని పొడి చేసి దాంట్లో saraswathi మొక్క ఆకుల రసాన్ని కలిపి తీసుకుంటుంటే కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. ఈ మొక్కల ఆకులను మజ్జిగలో 3 రోజులు నానబెట్టి ఎండించి పొడి చేయాలి. దీన్ని రోజు టానిక్ లాగా పిల్లలకి ఇవ్వాలి. దీంతో వారికి బలం బాగా చేకూరుతుంది. saraswathi మొక్క ఆకులను నీడలో ఎండబెట్టి పొడి చేసి దాంతో తేనెను కలిపి తీసుకుంటే గొంతు బొంగురు తగ్గుతుంది, స్వరపేటిక వృద్ధి చెంది మంచి కంఠస్వరం కూడా కలుగుతుంది. saraswathi ఆకులను నీడలో ఎండబెట్టాలి. 5 బాదం పప్పులు, 2 మిరియాలు, వేడి నీరు పోసి ఈ ఆకులను మెత్తగా రుబ్బాలి. తర్వాత దాన్ని పలుచటి వస్త్రంలో వడకట్టి తగినంత తేనె కలిపి 40 రోజుల పాటు రోజు ఉదయం తీసుకుంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఈ ఔషధాన్ని మాటలు సరిగ్గా రాని పిల్లలకు వాడతారు. నత్తిని తగ్గించే శక్తి కూడా దీనిలో ఉంది. పైన చెప్పిన అనారోగ్య సమస్యలకే కాదు, saraswathi మొక్క ఇతర పనులకు కూడా ఉపయోగపడుతుంది. దీన్ని పెంచడం వల్ల అన్ని రకాల అరిష్టాలు పోతాయట. అంతేకాదు, ఈ మొక్కను పూజిస్తే అనుకున్న పనులు సకాలంలో జరగడంతో పాటు అంతా శుభమే కలుగుతుందట.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.